అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you so much.
Anakapalli జిల్లా గొలుసు దొంగల అరెస్ట్. 26 లక్షల విలువైన 26 తులాల బంగారు నగలు స్వాధీనం. కసింకోట police station Anakapalli DSP Shravani media సమావేశం నిర్వహించి జిల్లాలో జరిగిన గొలుసు దొంగతనాలు, చైన్ స్నాచింగ్ కేసులకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. జిల్లాలోని 5 పోలీస్ స్టేషన్ల పరిధిలో చైన్ 9 స్నాచింగ్లకు పాల్పడిన ముగ్గురు నిందితులను కసింకోట పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులపై 5 పోలీస్ స్టేషన్ల పరిధిలో మొత్తం 9 కేసులు నమోదయ్యాయి. నర్సీపట్నంకు చెందిన ఈ ముగ్గురు నిందితుల్లో ఒకరు మైనర్ అని డీఎస్పీ శ్రావణి తెలిపారు. వీరి వద్ద నుండి 26 లక్షల రూపాయలు విలువ చేసే 26 తులాల బంగారం, 3 సెల్ ఫోన్లు మరియు 3 ద్విచక్ర వాహనాలు రికవరీ చేసినట్లు ఆమె మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో కసింకోట సర్కిల్ ఇన్స్పెక్టర్ స్వామినాయుడు, ఎస్ఐలు లక్ష్మణరావు, మనోజ్, కసింకోట పోలీస్ స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Good morning everyone. ఈ anakapalli జిల్లాలో ఈ మధ్య కాలంలో వరుసగా చైన్ స్నాచింగ్స్ అనేవి జరగటం జరుగుతుంది. దీనికి సంబంధించి కసింకోట లిమిట్స్ లో కూడా రీసెంట్ గా తాళ్లపాలెం సరౌండింగ్స్ లో ఒక చైన్ స్నాచింగ్ అనేది జరిగింది. దీనికి మేము ఒక క్రైమ్ టీమ్స్ ని పెట్టి ఫ్రమ్ కసింకోట సిఐ గారు అండ్ క్రైమ్ టీమ్స్ ఎంక్వైర్ చేయంగా మాకు దీంట్లో అక్యూజ్డ్ ని మేము డిటెక్ట్ చేయడం జరిగింది. ఆ అక్యూజ్డ్ ఆన్ his confession మాకు తెలిసింది ఏంటంటే, ఆన్ ఎంక్వైరీ ఇతను not only this offence, ఒక 9 కేసెస్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. 9 కేసెస్ కూడా చైన్ స్నాచింగ్స్. వీళ్ళు ఏంటంటే ముగ్గురు అఫెండర్స్, అందులో ఒక అతను జానైల్, ఇద్దరు ఏంటి అంటే the first offender నర్సీపట్నంలో ఉంటూ ఉంటాడు. అండ్ ఇతనికి ఇన్ సమ్ బిజినెస్ లాస్ వచ్చింది. ఆ లాస్ కవర్ చేసుకోవటానికి అని చెప్పేసి ఈ chain snatchings YouTube and remaining channels లో ఇంటర్నెట్ ద్వారా ఈ చైన్ స్నాచింగ్ అనేది చాలా ప్రాఫిటబుల్ గా అనిపించింది ఇతనికి. సో ఎవరైతే మహిళలు ఒంటరిగా వెళ్తూ ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసుకుంటాడు. చేసుకునేసి ఇతను plus any one of the two accused ని హెల్ప్ తీసుకుంటాడు. వెళ్తూ వెళ్తూ ఆ చైన్ స్నాచ్ చేసుకుని వెళ్ళిపోవటం జరుగుతుంది. సో ఇలాగే మాకు ఇతని ద్వారా ఒక 9 అఫెన్సెస్ డిటెక్ట్ అవటం జరిగింది. అండ్ దీనికి సంబంధించి శ్రీ ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాలు అండ్ అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీ మోహన్ రావు గారు ఆయన సూపర్విజన్ లో వీళ్ళని పట్టుకోవటం జరిగింది. సిసిఎస్ ఇన్స్పెక్టర్ అప్పల్ నాయుడు గారు అండ్ కసింకోట సిఐ స్వామి నాయుడు గారు అండ్ వాళ్ళ టీం మొత్తం Lakshmanarao and Manoj SI, everyone has done very good work వీళ్ళని డిటెక్ట్ చేయడంలో. వీళ్ళు దొరికాక ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ లో ఉన్న అన్ని స్నాచింగ్ కేసెస్ ఈ రోజు మేము డిటెక్ట్ చేయడం జరుగుతుంది. 26 పాయింట్ చేంజ్ వీళ్ళకి టోటల్ మనకి 26.01 తులాస్ ఆఫ్ గోల్డ్ మనం రికవర్ చేయడం జరిగింది దీంట్లో.
గోల్డ్ ఒకటి అండి, bike?
27 lakhs around.
Gold ఒకటి.
Bike.
Gold, bikes. వాళ్ళు క్రైమ్ కి యూస్ చేసిన బైక్స్ ఏవైతే ఉంటాయో, వాళ్ళ మోడస్ ఆపరెండి ఏంటి అంటే బైక్ మీద కానీ స్కూటీ మీద కానీ వెళ్ళేసి లాగుతూ ఉంటారు. సో ఆ క్రైమ్ వెహికల్స్ కూడా సీజ్ చేశారు. కసింకోట ఎక్కువ, నర్సీపట్నం, బుచ్చయ్యపేట.
ఇదే ఫస్ట్ టైం అండి?
ముందు అఫెన్సెస్ ఏవి లేవు. వీళ్ళు చేస్తున్నారు కానీ డిటెక్ట్ అవ్వలేదు ఇప్పటిదాకా. ఇప్పుడే ఫస్ట్ టైం పట్టుకోవడం జరిగింది. పాతయన్ని కన్ఫెస్ చేశారు.
Please subscribe our channel AP Power News.